గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది ongole mp కింద ఎవరు పోటీ చేస్తారంటే చంద్రగిరి నియోజకవర్గం నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వాళ్ళ అబ్బాయి గారు పోటీ చేస్తున్నారు. ఇక్కడ Ongole సమన్వయకర్తగా నియమించారు. Ongole లో ఇప్పటికే మాగంటి ఫ్యామిలీ వైసీపీ నుంచి బయటకు వచ్చింది. వాళ్ళకి అప్పుడు వాళ్ళ అబ్బాయి రాఘవరెడ్డి గారు 6 నెలలు తిహార్ జైల్లో ఉన్నప్పుడు వైసీపీ నుంచి ఏం సపోర్టు లేకపోవడం, తర్వాత ఏమో జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడిని తిట్టండి మీకు సీట్ ఇస్తా అనడం, అలాగే ఒంగోలు ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి గారు మాగంటి గారికి సీటు గురించి చాలా విశ్వ ప్రయత్నాలు చేశారు. ఒకనొక దశలో నేను టీడీపీలోకి వెళ్ళిపోతాను అన్నట్టుగా కూడా మాట్లాడారు. అలా ఆయన 25,000 ఇల్లు స్థలాలు ఇవ్వాలని ఆయన గట్టిగా పట్టుబట్టారు. అలాగే లాస్ట్ 3 డేస్ బ్యాక్ జగన్ గారు Ongole సభ పెట్టారు. Ongole టికెట్ ఇవ్వడానికి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు విశ్వ ప్రయత్నం చేశారు. మాగంటి గారు బయటకు వచ్చి నిన్న నన్ను తాడేపల్లి కూడా రానివ్వట్లేదు అని చెప్పి వైసీపీ నేను రిజైన్ చేస్తున్నాను అన్నారు. కానీ ongole mp కింద మాత్రం మాగుంట శ్రీనివాసరెడ్డి గారు టీడీపీ నుంచి ఉంటారు. అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఎంపీ కింద ongole mp కింద వైసీపీ నుంచి ఉంటారు. కానీ ఇక్కడ ఎక్కువగా వైసీపీ బలం ఉన్న నియోజకవర్గం ఇది. ఇది ఎక్కువగా ఈ నియోజకవర్గంలో ఉన్న ఏరియాస్ అన్నీ కూడా వైసీపీకి బలంగా ఉన్న నియోజకవర్గం. కానీ టీడీపీ ఎక్కువ అవకాశం ఉండకపోవచ్చు. కానీ మాగుంట ఫ్యామిలీ నుంచి నవ్వితే గట్టి పోటీ ఉంటుందని అనుకుంటున్నాం. మార్చ్ ఫస్ట్ వీక్లో మాగుంట ఫ్యామిలీ రాఘవరెడ్డి గారు పోటీ చేస్తారంటున్నారు. మాగుంట ఫ్యామిలీ టీడీపీలోకి వెళ్తుంది మార్చ్ ఫస్ట్ వీక్లో అంటున్నారు. టీడీపీ పెద్దలతో మాట్లాడుతున్నారు. కానీ ఇది టఫ్ ఫైట్. మాగుంట ఫ్యామిలీ నుంచి టీడీపీ నుంచి అవుతే మాత్రం ఇది టఫ్ ఫైట్ ఉంటుంది. ఆయన 2014లో పోటీ చేసి ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి గారు 14,000 15,000 మెజార్టీతో వచ్చారు, నగ్గారు. అట్లనే ఇప్పుడు జగన్ మీద వ్యతిరేకత ఉంది. అట్లనే జగన్ మీద చూశారు కదా, ఇప్పుడు నిన్న మంగళగిరి గంజి చిరంజీవి గారికి ఇచ్చి మళ్ళీ హనుమంతరావు గారు కోళ్ళ గారికి ఇస్తున్నారు. అట్లా మారుస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆయనకు కూడా తెలుసు వైసీపీ మీద వ్యతిరేకత ఉన్నది అని. మంగళగిరి టికెట్ విషయంలో చూశారు కదా, అప్పుడు ఇన్ఛార్జీలు మారుస్తున్నారు. అలాగే కర్నూలు ఎన్టీఆర్ గారు ఇచ్చారు, అంతకుముందు జయరామ్ గారు అన్నారు. అలా ఎందుకంటే ఎప్పుడైతే మనం ఓటమి ఉంటుందో అప్పుడే ఇవన్నీ. లాస్ట్ టైం ఏమైంది, వైసీపీకి మేడం మల్లికార్జున గారు టీడీపీ నుంచి వైసీపీ వచ్చారు. కానీ టీడీపీ నుంచి టిక్కెట్లు లేక వెళ్ళిపోయేవారే తప్ప టీడీపీ నుంచి వ్యక్తిగతంగా ఇప్పుడు గొల్లపల్లి సూర్య గారు ఉన్నారు, అక్కడ జనసేన ఇచ్చారని ఆయన వెళ్ళిపోతున్నారు, టీడీపీ నుంచి వైసీపీకి వెళ్ళిపోయారు. అక్కడ వైసీపీ టికెట్ గొల్లపల్లి సూర్య గారిగా రాపాక వరప్రసాద్ గారు అట్లా వెళ్ళిపోయే వాళ్ళు తప్ప వైసీపీ మీద మాత్రం వ్యతిరేకత ఉంది. అది Ongole సీటు విషయంలో మాత్రం ఎక్కువగా వైసీపీకి అవకాశం ఉంటుంది.